Welcome to our channel. kumbharashi వారికి నూతన ఆంగ్ల సంవత్సరం 2025 సంవత్సరంలో జనవరి సంక్రాంతి తరువాత ఈ 2 వస్తువులను మీ జేబులో పెట్టుకోండి, అదృష్టం వరించబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు కష్టపడిన కష్టానికి ప్రతిఫలం దక్కబోతుంది అనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. జనవరి సంక్రాంతి తర్వాత మీరు జేబులో ఈ 2 వస్తువులను మీ ప్యాకెట్లో ఎప్పుడూ ఉంచుకుంటే అద్భుతమైన ఫలితాలను చూడబోతారు. మీరు చేసే ప్రతి ఒక్క దానిలో కూడా సక్సెస్ అనేది ఉంటుంది. కుంభరాశి వారు ఇంతకు ముందున ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండి వాటి నుండి ఈ సమయంలో మీకు విముక్తిని పొందాలి అనుకుంటే ఇలా ఈ 2 వస్తువులను మీ ప్యాకెట్లో ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి అని టైంకి ప్రతి ఒక్కటి కూడా ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. అది వ్యాపారమైనా సరే, ఉద్యోగపరమైనా సరే, వివాహమైనా కానీ విద్యార్థులకు కూడా ప్రతి ఒక్కటి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఎంత ప్రయత్నించినా కానీ నిరాశ అనేది మిగులుతుంది. ఇక మీరు భయపడాల్సిన అవసరం అనేది ఉండదు. మీ దశ అనేది మారిపోతుంది. ఈ జనవరి నెలలో 2025 సంవత్సరంలో మీకు చాలా బాగుండబోతుంది. మీరు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటే సరిపోతుంది. ఈ సృష్టిలో ఏదైనా సరే దానికి పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలియక ఇప్పటి వరకు బాధలు అనేవి పడుతూ ఉన్నారు. అయితే ఇప్పటి నుండి మీకు చక్కగా ఉండబోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అదృష్ట దేవత మీ ఇంటికి డోర్ తెరుచుకొని రాబోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలగబోతుంది. ఇప్పటి నుండి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ కుంభరాశి వారు ఎన్నో రోజుల నుండి ఎదుర్కొంటూ వస్తున్న సమస్యలన్నీ కూడా ఎదుర్కోవటానికి ఆ అమ్మవారు మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. అమ్మవారి మహిమ పైన మీ కుటుంబం పైన కలిపి ఉంటుంది కాబట్టి ఈ దేవత మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అయితే ఎప్పుడు కూడా మీ కర్మఫలాలను బట్టి మీకు జరిగే పనులు అనేవి జరుగుతుంటాయి. మీ ఇంట్లో సంతోషం అనేది ఇప్పటి నుండి కలిసి వస్తుంది. చాలా మార్పులు అనేవి కలిసి వస్తుంటాయి. ఇక మీరు చేయవలసిన పని ఏంటంటే అమ్మవారిని పూజించండి. వరకు ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎప్పుడు కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఒక రెడ్ క్లాత్ తీసుకోండి. చిన్నదిగా పసుపు కొమ్ము, దాంట్లో పాటు 5 లవంగాలు, వీటిని శుక్రవారం రోజు దేవుడి దగ్గర పూజా మందిరంలో పెట్టి మీరు అక్కడికి ఎక్కడికి అయినా సరే వెళ్ళినా సరే కానీ వీటిని మీ ప్యాకెట్లో ఉంచుకోండి. మీకు శత్రు అనేది మీరు చేపట్టిన పనులన్నీ కూడా పూర్తవుతుంది. ఇలా చేసినట్లయితే మీకు మంచి శుభ ఫలితాలను పొందుతారు. చేసినట్టయితే ఆ అమ్మవారి కటాక్షం మీ పైన చూపిస్తుంది. ఇలా kumbharashi వారు ఈ సంక్రాంత్రి తర్వాత మీ ప్యాకెట్లో ఈ 2 వస్తువులను ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా సరే తీసుకొని వెళ్ళండి. మీకు అదృష్టం అనేది వరిస్తుంది అని చెప్పవచ్చు. ఇక మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ అమ్మవారిని పూజిస్తూ ఉండండి. మంచి ఫలితాలను మీరు చూడబోతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.